Hi friends, welcome back to my channel. ప్రతిరోజు చిన్ని సీరియల్ టీవీలో కన్నా ముందుగా చూడడానికి వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ ఆల్ పైన క్లిక్ చేయండి. అప్పుడే నేను పోస్ట్ చేసే వీడియోస్ మీరు మిస్ కాకుండా నోటిఫికేషన్ ద్వారా చూడగలరు. ఇక సీరియల్లోకి వెళ్తే చిన్ని సీరియల్లో ఆ రౌడీలైతే చిన్నిని కావేరిని ఇద్దరిని చంపేసినట్టు వాళ్ళిద్దరికీ అంత్యక్రియలు చేసినట్టు కూడా వీడియో తీసి దేవాకైతే పంపిస్తారు. లైవ్లో కూడా చూపిస్తారు. ఇక దేవా చాలా చాలా సంతోషిస్తాడు. అయితే దేవా వాళ్ళిద్దరూ చనిపోయారన్న శుభవార్తని బాలరాజుకు తెలియజేయాలని వెంటనే పోలీస్ స్టేషన్కి వెళ్తాడు. పోలీస్ స్టేషన్కి వెళ్ళి నీకు ఒక గుడ్ న్యూస్ చెప్పడానికి వచ్చాను బాలరాజు అంటూ ఇక బాలరాజుకైతే నీ భార్యని నీ కూతుర్ని ఒకే చితి మీద మంట పెట్టేస్తానని చెప్పాను కదా, ఇప్పుడు అదే జరిగింది, అది చేసే వస్తున్నాను అనగానే, ఏయ్ ఏం మాట్లాడుతున్నావు, నన్ను భయపెట్టడానికి బెదిరించడానికి నీకు ఇంతకన్నా ఇంకా వేరే రీజన్ దొరకలేదా అంటూ అనగానే, భయపెట్టడం బెదిరించడం నాకేం అవసరం, కావాలంటే లైవ్లో చూడు అని చెప్పేసి వాళ్ళ చితి తగలబెట్టడం అయితే బాలరాజుకి చూపిస్తాడు దేవా. అయినా కూడా బాలరాజు దేవా చెప్పింది నమ్మడు. అయితే వెంటనే హాఫ్ టికెట్కి ఫోన్ చేసి ఆ నిజం చెప్పిస్తాడు. అయితే నిజం తెలియని హాఫ్ టికెట్ నిజంగానే ఆ చితిమంటల్ని చూసి ఇద్దరూ చనిపోయారని అనుకుంటాడు. అయితే కావేరి మొహం మాత్రం చూపించి చిట్టి మొహం చూపించకుండా వాళ్ళు వీడియో తీసేసరికి నిజంగానే చనిపోయింది అని అనుకుంటారు. ఇక తర్వాత వెంటనే చిన్నిని అసలు చిన్నికి తన భార్యకి ఇలా జరిగిందని తెలియగానే ఒక్కసారిగా కుప్ప కూలిపోతాడు. నా భార్యని నా కూతుర్ని చంపేస్తావా అంటూ తన కాలర్ పట్టుకొని చంపడానికి ట్రై చేస్తాడు బాలరాజు. ఇక తర్వాత అలా చంపడానికి ట్రై చేస్తూ ఉంటే ఏం చేయాలో అర్థం కాక పోలీస్ వాళ్ళు వచ్చేసి వాళ్ళిద్దరిని విడిపిస్తారు. ఇక ఆ తర్వాత గొడవ అక్కడితో సద్దుమణుగుతుంది. ఇక ఇంటికి వెళ్ళాక మహి ఏమో చిన్ని ఇంకా స్కూల్కి రాలేదు, ఈరోజు ఖచ్చితంగా వస్తాననింది కానీ రాలేదు అంటే చిన్ని ఏదో ప్రమాదంలో ఉంది, నాకు భయంగా ఉంది మమ్మీ, వెంటనే చిన్నికి ఏదో సహాయం చేసి చిన్నిని ప్రమాదం నుంచి కాపాడాలి అంటూ నువ్వే ఏదో ఒకటి చెయ్యమ్మా అంటూ వాళ్ళ పిన్నిని అడుగుతాడు. ఇక దాంతో చిన్ని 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 అంటున్నందుకు వాళ్ళ పిన్నికి వాళ్ళ నాన్నకి ఎంత కోపం వచ్చినా కూడా అసలు కంట్రోల్ చేసుకొని మహి మీద ఉన్న ప్రేమతో అలాగే నాన్న చేస్తాను, చిన్నికి ఏ ప్రాబ్లం లేకుండా నేను చూసుకుంటాను అని చెప్పేసి అయితే అంటుంది మహి వాళ్ళ పిన్ని. ఇక తర్వాత మహికి అసలు జరిగిందంతా నిజము నాగవల్లికి చెప్పాలి, ఆ గుడ్ న్యూస్ నాగవల్లికి చెప్తే చాలా సంతోషిస్తుంది అని చెప్పేసి వెంటనే అయితే దేవ వాళ్ళిద్దరు రూమ్లో ఉన్నప్పుడు అన్ని విషయాలు చెప్పేశాడనమాట.
మనకిక ఆ కావేరి పీడ వదిలింది, కావేరి చిన్ని ఇద్దరు చనిపోయారు అనగానే, ఏంటి బావ నువ్వు చెప్తుంది, కావేరి చిన్ని ఇద్దరు చచ్చిపోయారా అనగానే, అవును వాళ్ళిద్దరూ చచ్చిపోయారు, అయినా అసలు వాళ్ళతో మనకిక ఏ గొడవ ఉండదు అంటూ అనగానే, అయినా నువ్వు వాళ్ళ శవాన్ని ఖచ్చితంగా చూసావా, లేకపోతే మళ్ళీ ఆ పీటీ టీచర్ లాగా మళ్ళీ ఇంకో అవతారం ఎత్తి వస్తారు వాళ్ళిద్దరూ అనగానే, లేదు ఈసారి వాళ్ళ చితిని సరిగ్గా నేను చూసే అంటే నేను చూస్తుండగానే తగలబెట్టారు అని చెప్పేసి అంటాడు. ఇక దాంతో వాళ్ళిద్దరూ చాలా సంతోషంగా సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటారు. ఇక తర్వాత చిన్ని గురించి బాధపడుతున్న మహికి ఎలా ఓదార్చాలో తెలియక వాళ్ళు చాలా బాధపడుతూ ఉంటారు. ఒకవైపు ఏమో చిన్నిని తీసుకెళ్ళిన వాళ్ళు చిన్నిని ప్రేమగా చూసుకుంటూ ఉంటారు. కానీ చిన్ని మాత్రం వాళ్ళ నాన్నకి జరిగింది చెప్పాలని, వాళ్ళ నాన్నతో అన్ని విషయాలు చెప్పాలని చిన్ని చాలా గొడవ గొడవ చేసేసి తిండి కూడా మానేస్తుంది. ఇక ఆ తర్వాత చిన్నికి ఏదోలాగా నచ్చజెప్పి మొత్తానికైతే తిండి తినిపిస్తారు. వాళ్ళు వెళ్ళి వాళ్ళ నాన్నతో అసలు విషయం చెప్తాను అని చెప్పేసి వెంటనే అయితే వాళ్ళ నాన్న గురించి చెప్తారనమాట. ఇక వాళ్ళ నాన్న గురించి చెప్తాను అని చెప్పగానే ఏం చేయాలో అర్థం కాక సరే చూద్దాము అని చెప్పేసి నేను వెళ్ళి చెప్తానులే కానీ అని ఆ చిన్నికైతే మాటిస్తారు. కానీ వాళ్ళ అమ్మకైతే నేను వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్నకు అప్పగించమని చెప్పలేదు, అసలు వాళ్ళ నాన్నని కలవమని కూడా చెప్పలేదు. కానీ చిన్ని ఏమో ఇలా అంటుంది, ఏం చేయాలి అంటూ ఆ చిన్నిని తీసుకెళ్ళిన అతనైతే ఆలోచిస్తాడు. మరి చూడాలి మరి చిన్ని బ్రతుకుందన్న విషయం బాలరాజుకు తెలుస్తుందా, లేక తన జీవితం అంతా జైల్లోనే గడిచిపోతుందా, మరి చిన్ని ఏం చేయబోతుంది, అసలు కథ ఎటు మలుపు తిరగబోతుందనేది తెలియాలంటే తర్వాత ఎపిసోడ్ వరకు వేచి చూడాల్సిందే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మా ఛానల్లోని మరెన్నో లేటెస్ట్ అప్డేట్స్ కోసం వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ ఆల్ పైన క్లిక్ చేయండి. అప్పుడే నేను పోస్ట్ చేసే వీడియోస్ మీరు మిస్ కాకుండా నోటిఫికేషన్ ద్వారా చూడగలరు. Thanks for watching my video.